వన్ టైమ్ ఇన్వెస్ట్మెంట్తో ప్రతి నెల 2 లక్షలు సంపాదించే బిజినెస్ కనుక చేస్తే మీకు తిరిగే ఉండదు తెలుసా? ఇంతకీ ఆ బిజినెస్ ఏదో కాదు, paper bag making business. Plastic covers ban అయ్యాక ప్రస్తుతం పేపర్ బ్యాగ్స్ కి బాగా డిమాండ్ ఉంది. ఫ్యూచర్ లో మాత్రం 100%గా పేపర్ బ్యాగ్స్ మాత్రమే కనిపిస్తాయి. సో ఇదంతా దృష్టిలో పెట్టుకొని ఇప్పటి నుండే ఈ బిజినెస్ కనుక చేస్తే మాత్రం ఫుల్ ఇన్కమ్ వస్తుంది. మరి ఈ బిజినెస్ కి ఎంత పెట్టుబడి పెట్టాలి, మిషనరీ ఎక్కడ దొరుకుతుంది, ఈ బిజినెస్కి ఏమేం లైసెన్స్ తీసుకోవాలి, ఎలా మార్కెటింగ్ చేసుకోవాలి, ఎంత ఇన్కమ్ వస్తుంది అనే విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, మీకు బిజినెస్ మీద ఒక మంచి ఐడియా వస్తుంది. ఇండియన్ గవర్నమెంట్ ప్లాస్టిక్ బ్యాగ్స్ని బ్యాన్ చేసేసింది. ఇక్కడ క్యారీ బ్యాగ్స్ ఇవ్వబడవు, మీ బ్యాగ్స్ మీరే తెచ్చుకోవాలి అనే నోటీస్ అయితే ఈ పాటికి మీరు చూసే ఉంటారు కదా. ఇప్పుడు paperbag అనేది ఒక స్టాటస్. మంచి బ్రాండ్స్ అన్ని ఇప్పుడు పేపర్ బ్యాగ్స్ యూజ్ చేస్తున్నాయి. పేపర్ బ్యాగ్స్ అనేవి branded companies, medium range companies, ఒక లెవెల్లో ఉన్న కంపెనీస్ యూజ్ చేస్తున్నాయి. సో పేపర్ బ్యాగ్స్కి ఇప్పుడు బాగా డిమాండ్ ఉంది. కాబట్టి ఈ paper bags ela tayaru cheyali, ఈ మిషన్స్ ఎలా వర్క్ అవుతాయో ఇప్పుడు చూద్దాం. ఈ మిషన్లో పేపర్ లోడ్ ఒక సైడ్ పెట్టి అందులో గ్లూ, ప్రింటింగ్ ఇంక్ వేస్తే పేపర్ రోల్ అవుతూ వస్తుంది. మీకు ఎంత సైజులో కావాలంటే అంత సైజ్ డీటెయిల్ కంట్రోల్ ప్యానెల్లో సెట్ చేస్తే మిషన్లో ఆటోమేటిక్గా కట్ చేస్తుంది అనమాట. మిషన్లో ఆటోమేటిక్గా కట్ చేయడం, అంటి పెట్టడం చేసి మనకి paperbag డైరెక్ట్గా బయటకు వచ్చేస్తుంది. మీరు ఈ బ్యాగ్ని గ్యాదర్ చేసి ఒక బాక్స్లో లేదా కవర్లో పెట్టి మీకు ఆర్డర్స్ ఎక్కడి నుంచి వచ్చాయో అక్కడికి సప్లై చేయడమే. అసలు మేకింగ్ ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదు. ఇక ఇప్పుడు పేపర్ బ్యాగ్స్ బిజినెస్ స్టార్ట్ చేయడానికి ఇన్వెస్ట్మెంట్ ఎంత అవుతుంది అనేది ఇప్పుడు చూద్దాం. ఈ paperbag తయారు చేయడానికి మిషనరీ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఆ మిషనరీకి మినిమం 5 లక్షల రూపాయల నుంచి 10 లక్షల రూపాయల వరకు ఇన్వెస్ట్మెంట్ అయితే చేయాల్సి ఉంటుంది. ఆ మిషన్తోనే బిజినెస్ అంతా రన్ అవుతుంది. అయితే మెయిన్ మిషన్ అన్నమాట. దాని తర్వాత ఒక పేపర్ రోల్ తీసుకోవాల్సి ఉంటుంది. మీకు వచ్చే ఆర్డర్స్ బట్టి జిఎస్ఎంని, కలర్ని, printed or non printed bags ఏ ఏ సైజులో తయారవుతున్నాయో దాన్ని బట్టి మీరు రోల్ అనేది కొనుక్కురావాల్సి వస్తుంది. దాని తర్వాత 400 SFT room కానీ 500 SFT room కానీ కావాలి. మీరు కనుక 5 lakhs machine పెడితే దాన్ని ఆపరేషన్ చేయటానికి మీకు ఇద్దరు మనుషులు అయితే కావాలి. దాంతోపాటు ఇంకా అవసరమయ్యేవి థ్రెడ్స్. ఇది పేపర్ బ్యాగ్స్కి పైన దారం లాగా ఉంటుంది. ఆ తర్వాత కావాల్సింది గ్లూ. paperbag అంటి పెట్టడానికి గమ్ కావాల్సి ఉంటుంది. ప్రింట్ కూడా మనమే చేయాలి అనుకుంటే ప్రింటింగ్ మిషన్ కూడా మనమే కొనుక్కోవాల్సి ఉంటుంది. దీనికి 1 లక్ష రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేయాల్సి ఉంటుంది.
లేజర్ ప్రింటింగ్ ఉంటుంది, ఆన్ స్క్రీన్ ప్రింటింగ్ ఉంటుంది. మీరు ఏదైతే ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటున్నారో అంతలో ఆ మిషన్ తీసుకురావాల్సి ఉంటుంది. లేదు అంటే బయట వారికి ఎవరికైనా ఇస్తే వాళ్ళు ప్రింట్ చేసి ఇచ్చేస్తారు. బ్యాగ్ పైన ప్రింట్ చేస్తారు, లేదా రోల్ పైన కూడా ప్రింటింగ్ చేసుకోవచ్చు. ఇప్పటివరకు టోటల్ ఇన్వెస్ట్మెంట్ ఎంత అవుతుంది అని చూసుకుంటే 5 లక్షల మిషన్ అవుతుంది, 1 లక్ష ప్రింటింగ్ మిషన్ అవుతుంది, తర్వాత మ్యాన్ పవర్ కి ఒక 30,000 రూపాయలు అవుతుంది, దాని తర్వాత రూమ్ రెంట్ 25,000 రూపాయలు, మార్కెటింగ్ ఖర్చులు, రా మెటీరియల్ అన్ని కలిపి ఓవరాల్ గా 8 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. ప్రింటింగ్ మిషన్ అవసరం లేదు అనుకుంటే 5 లక్షల రూపాయల ఇన్వెస్ట్మెంట్ చేస్తే సరిపోతుంది. లేదు ఓవరాల్ గా ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా వెళ్ళిపోదాం అనుకుంటే 8 లక్షల రూపాయల వరకు ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. ఇక paper bag role కేజీ 20 రూపాయల నుంచి 40 రూపాయల వరకు దొరుకుతుంది. అందులో brown colour kraft paper, white colour kraft paper లేదా బటర్ పేపర్ మనం యూజ్ చేయాల్సి వస్తుంది. పేపర్ కలర్ బట్టి, మందాన్ని బట్టి, క్వాలిటీ బట్టి ఈ పేపర్ రోల్ రేట్స్ అనేవి మారిపోతూ ఉంటాయి. 7 కేజీల పేపర్ రోల్ మనం ఒకవైపు పెట్టేస్తే 7,000 పేపర్ బ్యాగ్స్ బయటికి వచ్చేస్తాయి. దానికి గ్లూ మరియు ఇంకు కూడా అవసరం అవుతుంది. ఒక కేజీకి 5 రూపాయల గ్లూ, ఇంకు కలిపి ఖర్చు అనేది అవుతుంది. ఓవరాల్గా ఒక గంట మిషన్ రన్ చేయడం వల్ల 500 రూపాయల నుంచి 600 రూపాయల వరకు మిగులుతాయి. యావరేజ్గా చూసుకుంటే రోజుకి 8 గంటలు వర్క్ చేస్తే 4,000 నుంచి 5,000 రూపాయల వరకు వస్తుంది. అలాగే నెలకి 25 రోజులు వర్క్ చేస్తే అంటే 4 లేదా 5 సండేస్ తీసేస్తే నెలకి 25 × 5 వేస్తే 125 అంటే 1,25,000 రూపాయల వరకు మిగులుతుంది. ప్రొడక్షన్ పెంచుకుంటే 2,50,000 రూపాయల వరకు కూడా వస్తుంది. 2 మిషన్స్ పెట్టి వర్క్ చేసినా లేదా 10 లక్షల రూపాయల వరకు మిషన్స్తో వర్క్ చేసినా గంటకి 14,000 పేపర్ ప్రొడక్షన్ ఉంటుంది. ఇప్పుడు ఆర్డర్స్ ఎక్కడి నుంచి తీసుకోవాలి అనేది తెలుసుకుందాం. ఆర్డర్స్ అనేవి చాలా ఈజీగా వచ్చేస్తాయి. మీరు వెళ్ళి ఇండియా మార్ట్లో లిస్ట్ చేసుకోవచ్చు. లిస్ట్ చేసుకోవడం వలన మీకు అక్కడ నుంచి ఆర్డర్స్ అనేవి వస్తాయి. ఈ బిజినెస్లో ఎక్స్పోర్ట్స్ అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. మీరు ఫేస్బుక్, యూట్యూబ్ ద్వారా కూడా ప్రమోట్ చేసుకోవచ్చు. మీరు వెబ్సైట్ క్రియేట్ చేసుకుంటే అందులో ఇంటర్నేషనల్ ఆర్డర్స్ కూడా పొందొచ్చు. దాంట్లో glossy paper, matte finishing paper, brown kraft paper, butter paper అనేవి ఉంటాయి. మీకు ఇంటర్నేషనల్గా అయితే glass finishing paper, brown kraft paper, white kraft పేపర్కి డిమాండ్ అనేది ఎక్కువగా ఉంటుంది. లోగో ప్రింట్ చేసి ఇంటర్నేషనల్గా మార్కెటింగ్ చేసుకుంటే ప్రీమియం అమౌంట్ అయితే మనం ఎర్న్ చేసుకోవచ్చు. ఇక ఇంటర్నేషనల్ నుంచి ఎందుకు ఆర్డర్స్ వస్తాయి అంటే అక్కడ ప్రొడక్షన్ కాస్ట్ ఎక్కువ, మ్యాన్ పవర్ కాస్ట్ ఎక్కువ, అలా అన్నీ కూడా ఎక్కువ అవడం వల్ల వాళ్ళు మన దగ్గర నుంచి ఇంపోర్ట్ చేసుకోవడం వలన చాలా తక్కువ కాస్ట్ అవుతుంది. అందువల్ల వాళ్ళు ఇక్కడ నుంచి ఇంపోర్ట్ చేసుకుంటారు. ఇండియా నుంచి డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్కు ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు. ఆఫ్రికన్ కంట్రీస్లో కూడా ఈ పేపర్ బ్యాగ్స్కి మంచి డిమాండ్ ఉంది. ఆఫ్రికన్ కంట్రీస్లో కూడా ఈ పేపర్ బ్యాగ్స్కి మంచి డిమాండ్ ఉంది. అక్కడ కూడా ప్రొడక్షన్ కాస్ట్ ఎక్కువగా ఉండడం వల్ల వాళ్ళు ఇండియా నుంచి ఇంపోర్ట్ చేసుకుంటారు.
మంచి మంచి బ్రాండ్స్ వాళ్ళకి ఈమెయిల్ పెట్టడం ద్వారా, వాళ్ళని కలవడం ద్వారా కూడా మనం ఆర్డర్స్ అనేవి పొందొచ్చు. మీకు బిజినెస్ రావాలంటే మీరు 30 మందిని కలిస్తే ముగ్గురు మీకు ఆర్డర్స్ ఇస్తారు. అయితే మనం ఇప్పటివరకు ఈ బిజినెస్కి సంబంధించిన ఇన్వెస్ట్మెంట్ చూసాం, ప్రాఫిట్స్ చూసాం, మార్కెటింగ్ చూసాం. మరి బిజినెస్కి లోన్ ఎలా తీసుకోవాలి అంటే దీనికి సంబంధించి ముద్రా లోన్ అప్లై చేసుకోవచ్చు. Prime Minister Employment Guarantee Scheme ద్వారా అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ, ఎస్టీ, బీసీ అయితే ఆ లోన్ కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. ఈ బిజినెస్కు ఏమేమి లైసెన్స్లు కావాలి అనేది కూడా చూద్దాం. మీరు కంపెనీ రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి వస్తుంది. మీరు ప్రొప్రైటర్గా కానీ, ఫర్మ్గా కానీ, ఎల్ఎల్పి కానీ, ప్రైవేట్ లిమిటెడ్ కానీ రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. దాని తర్వాత ట్రేడ్ మార్క్ లైసెన్స్ తీసుకోవాల్సి ఉంటుంది. Fire safety, non pollution certificate తీసుకోవాల్సి ఉంటుంది. ఎంఎస్ఎంఈ రిజిస్ట్రేషన్ చేసుకుంటే చాలా బెనిఫిట్స్ పొందొచ్చు. మీరు మిషన్ కోసం ఇండియా మార్ట్లో paper bag making machine అని సర్చ్ చేస్తే అందులో మీకు చాలా కంపెనీ మిషనరీ అవైలబుల్గా ఉంటాయి. అందులో మీకు బెస్ట్ ఏదనిపిస్తే అది పర్చేస్ చేసుకుంటే సరిపోతుంది. చూసారుగా ఫ్రెండ్స్, మరి మీకు ఈ బిజినెస్ ఐడియా ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీరు కనుక ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మన ఛానల్లో నెంబర్ ఆఫ్ business ideas అయితే ఉన్నాయి. మీకు ఎవరైతే కొత్తగా బిజినెస్ చేయాలనుకుంటున్నారో, ఎలాంటి ఐడియాస్ లేకుండా ఎలా ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఎలాంటి బిజినెస్ అయితే బాగుంటుంది, అలాంటివన్నీ మంచి మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ మన ఛానల్లో ఉంటే ఒకసారి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మొత్తం చెక్.